సో అనుకున్న విధంగానే రేపు ఒక పెద్ద సర్ప్రైజ్ అయితే ఉండబోతుంది. సో మేము కూడా ఊహించలేదు, బట్ కానీ అదైతే జరుగుతుంది. ఇది ఒక నిజంగా ఇదంతా కూడా ఒక కళ్ళ అయిపోతుంది. రేపు ఒక ప్రముఖ వ్యక్తి చేత మన షార్ట్ ఫిల్మ్ని అయితే లాంచ్ చేయించబోతున్నాం. మేము కూడా ఊహించలేదు ఇలాంటి ఒక వ్యక్తి చేత రేపు మన షార్ట్ ఫిల్మ్ లాంచ్ చేయిస్తామని. ఎవరై ఉండొచ్చని ఒకసారి గెస్ చేయండి. రేపు ఉదయం 11:30కి ఆ వ్యక్తి చేతుల మీదుగా మన షార్ట్ ఫిల్మ్ని లాంచ్ చేయించబోతున్నాం. 5:30కి యూట్యూబ్లో మన షార్ట్ ఫిల్మ్ రిలీజ్ అవుతుంది. సో మీరందరూ దాన్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక రేపు మన షార్ట్ ఫిల్మ్ ఎలా వెళ్తుంది అనేది అంతా కూడా మీ చేతుల్లోనే ఉంది. దీన్ని సక్సెస్ వైపుగా నడిపించే బాధ్యత ఇంకా మీ చేతుల్లోనే ఉంది. ఒక మంచి మెసేజ్ అందరికీ చేరాలంటే అది మీ ద్వారానే వెళ్తుంది. మీరు చేసే లైక్లు, షేర్లు, కామెంట్ల ద్వారానే అది ఎక్కువ మందికి రీచ్ అయ్యే విధంగా వెళ్తుంది. సో ఇంకా అది మీ చేతుల్లోనే ఉంది. రేపు ఈవినింగ్ 5:30కి షార్ట్ ఫిలిం వస్తుంది. అందరూ చూడండి, ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ మాకు ఉంటుందని కోరుకుంటూ thank you.